Hi, hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో కడప స్టైల్లో కారం దోశ ఎలా చేయాలి ఏంటి అనేది ప్రిపరేషన్ చూపిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీలో ఎంతమందికి ఈ దోశ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది మా ఊరి స్పెషల్ దోశ. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా అయితే దోశ పిండి రెడీ చేసుకుంటూ ఉన్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇక్కడ హాట్ వాటర్లో ఎండుమిర్చి అండ్ అలాగే కొంచెం చింతపండు అనేది నానబెడుతూ ఉన్నాను. ఎందుకు అంటే రెడ్ చట్నీ చేయడం కోసం అనేసి ముందుగానే హాట్ వాటర్లో ఇలా రెడ్ చిల్లీస్ వేసుకోవడం వల్ల కొద్దిసేపు తర్వాత అవి సాఫ్ట్ అయిపోతాయి. ఇక్కడ చింతపండు అనేది మీ ఆప్షనల్ అండి. కారంగా కావాలనుకునే వాళ్ళు చింతపండుని స్కిప్ చేసి ఓన్లీ రెడ్ చిల్లీస్ని ఇలా సోక్ చేసుకోవచ్చు. ఇవైతే ఒక 5 మినిట్స్ వరకు నానాలి. సో పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి పప్పుల పొడి రెడీ చేస్తూ ఉన్నాను. దానికోసం ఇలా ఒక బౌల్ నిండా పుట్నాల పప్పు తీసుకుంటూ ఉన్నాను. దాంతోపాటు కొంచెంగా వెల్లుల్లి అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఇందులో ఎలాంటి కారం వెయ్యమండి మనము, ఎందుకు అంటే ఆల్రెడీ రెడ్ చిల్లీతో చట్నీ చేస్తాం కాబట్టి. సో కారం అనేది యాడ్ చేయట్లేదు. తగినంత సాల్ట్ వేసేసుకొని దీన్ని మొత్తం మెత్తగా పౌడర్ చేసేసుకోవడమే అండి. చూసారు కదా, ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసేసుకోవాలండి. ఇప్పుడు పప్పుల పొడి అనేది రెడీ అయిపోయింది. మనం ఒక బౌల్లోకి తీసుకొని సపరేట్ చేసుకుందాం. ఇంకా ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అరౌండ్ 3 వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెడ్ చట్నీ ఎలా చేయాలనో చూపిస్తూ ఉన్నాను, చూసేయండి. ముందుగా నానబెట్టుకున్నటువంటి రెడ్ చిల్లీస్ని మిక్సీలోకి యాడ్ చేస్తూ ఉన్నాను. దీంతోపాటు చింతపండు కూడా ఉంది, అది కూడా యాడ్ చేసేస్తున్నాను. అలాగే కొంచెంగా జీలకర్ర అనేది యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. సో అది కూడా యాడ్ చేసేస్తూ ఉన్నాను. అలాగే కట్ చేసుకున్నటువంటి 3 ఆనియన్స్ తీసుకున్నానండి, స్మాల్ సైజు. అవన్నీ కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకున్నాను. దాంతోపాటు రుచికి తగినటువంటి సాల్ట్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ కారం, ఉప్పు ఇవన్నీ వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేను అందుకనే ఇక్కడ క్వాంటిటీ చెప్పేటప్పుడు కొంచెం ఆలోచిస్తూ ఉన్నాను, ఎంత చట్నీ చేస్తున్నాను ఏంటి అనే దాన్ని బట్టి యాడ్ చేస్తాను. ఇలాగే మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా కొంచెంగా యాడ్ చేసుకొని మొత్తం మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. రెడ్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మొత్తం మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇది కూడా ఒక సపరేట్ బౌల్లోకి తీసేసుకొని పక్కన ఉంచేసుకుందాము. దీనికి ఏం తాలింపు అలా పెట్టాల్సిన అవసరం లేదండి. ఒకసారి సాల్ట్ అది చెక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే.
ఇప్పుడు దోశపైకి వేసే రెడ్ చట్నీ అండ్ పప్పుల పొడి అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ రెండిటితో పాటు ఖచ్చితంగా శనగపిండి కుర్మా అనేది చేస్తారు. అక్కడ ఎక్కడ చూసినా స్ట్రీట్ స్టైల్లో ఇలాగే ఇస్తారు. దోశలోకి కుర్మా చాలా బాగుంటుంది, కారం దోశలోకి. ఇప్పుడు దానికోసం ఒక 3 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి అనేది తీసుకున్నాను. కొంచెంగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటూ ఉన్నాను. ముందుగానే ఎక్కువ వాటర్ వేస్తే ఉండలు అనేవి కట్టేస్తాయి, అందుకని కొంచెం వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేస్తూ ఉన్నాను. తర్వాత మనకు తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ అరౌండ్ 3 టేబుల్ స్పూన్కి ఒక 2 గ్లాసెస్ అయితే వాటర్ వేసేసానండి నేను ఇక్కడ, పెద్ద గ్లాస్ వాటర్ అది. ఇలా వాటర్ వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవడమే. ఇంకా అలాగే కుర్మాలోకి ఆనియన్ అండ్ గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసుకున్నాను ఇక్కడ నేను. దాంతోపాటు కొంచెంగా కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇలా అన్నీ కట్ చేసేసుకొని సాల్ట్ కూడా పక్కనే ఉంచేసుకున్నాను. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసుకున్నాను. సో అది హీట్ అవ్వగానే కొంచెంగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర అనేది యాడ్ చేశాను. రెండు మిక్స్ చేసి 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై అవ్వగానే నెక్స్ట్ గ్రీన్ చిల్లీ అండ్ కరివేపాకు యాడ్ చేశాను. దాంతోపాటు ఆనియన్ కూడా వేసేసానండి. ఇప్పుడు కొంచెంగా సాల్ట్ వేసేసుకొని ఆనియన్స్ అనేది కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. కొంచెంగానే సాల్ట్ వేసుకోండి, తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి తిప్పేసుకొని కొంచెం ఒక 1 మినిట్ వరకు ఫ్రై అవ్వగానే మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి, చాలా త్వరగా అవుతుంది. ఇప్పుడు కొంచెం ఆనియన్ సాఫ్ట్ అవ్వగానే కొద్దిగా పసుపు అనేది యాడ్ చేశాను. కొంచెం పసుపు వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఏమి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ సాఫ్ట్ అయితే సరిపోతుంది. సో మూత పెట్టేసి జస్ట్ 1 మినిట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీని తర్వాత జస్ట్ మూత తీసేసి ఇప్పుడు మనం ఒకసారి మిక్స్ చేసుకొని అంతా అడుగు అంటకుండా చూసుకోండి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి బాగా తిప్పేసుకోవాలి. ఇలా చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఆనియన్ మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్ కుర్మా అనమాట. ఇది పూరీ లెక్క కూడా తింటారు చాలామంది. ఇప్పుడంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ అది ఏమైనా తక్కువ పడిందేమో చూసేసుకొని యాడ్ చేసేసుకోవడమే. ఇందులో స్పైస్ లెవెల్స్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకు అంటే కారం దోశ వేస్తున్నాం కాబట్టి దోశ కారంగానే ఉంటుంది. సో జస్ట్ కొంచెంగానే గ్రీన్ చిల్లీ అనేది యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ వేసేసుకొని ఒక 1 మినిట్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. సో వెంటనే తిప్పుతూనే ఉండాలి, లేదంటే మొత్తం ఉండలు కట్టేస్తుంది కుర్మా అనేది. చూసారు కదా, ఇలా బబుల్స్ వచ్చి ఉడుకుతూ ఉంది అంటే ఇంకా నెక్స్ట్ మనము స్టాప్ చేసేయడమే స్టవ్ అనేది. మన కుర్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పక్కకు తీసేసుకొని దోశ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం.
చూసారు కదా, కుర్మా రెడీ అయింది, రెడ్ చట్నీ రెడీ అయింది, అలాగే పుట్నాల పొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ బ్యాటర్ని ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. దాంట్లో తగినంత సాల్ట్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఇందులో అయితే నేను బేకింగ్ సోడా అలాంటివి ఏమీ యూజ్ చేయట్లేదు. మీకు అవసరమైతే యూజ్ చేయండి, బట్ నేనైతే వేయట్లేదు. ఓన్లీ సాల్ట్ వేసేసుకొని అది మొత్తం కరిగేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే దోశ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక గరిటె పిండి తీసుకొనేసి దోశ అనేది స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. ఇలా పిండి మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఎర్రకారం ఏదైతే ఉందో రెడ్ చట్నీ, అది యాడ్ చేస్తూ ఉన్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ఇది వేసేసి మొత్తం దోశ అంతా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. మీరు ఎంత స్పైసీ అయితే తింటారో ఆ దానికి తగ్గట్టుగా ప్రిపేర్ చేసుకోండి. అండ్ దానిపైన ఎర్రకారం వేసిన తర్వాత పప్పుల పొడి అనేది చల్లుతూ ఉన్నానండి. దీని తర్వాత మీ ఇష్టం, నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు, లేదు అంటే ఆయిల్తోనైనా దోశ అనేది కాల్చుకోవచ్చు. ఇక్కడ నేనైతే మాత్రం గీతో కాలుస్తూ ఉన్నాను. మీరు కూడా ట్రై చేయండి, గీతో చాలా బాగుంటుంది. గీ ఇష్టం లేదనుకున్న వాళ్ళు ఆయిల్తో కూడా దోశ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈ దోశ ఓన్లీ ఒక్క సైడ్ మాత్రమే కాలుస్తారండి, అది కూడా ఫ్లేమ్ అనేది తగ్గించుకొని దోశ మాడిపోకుండా కాల్చుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే ఈ దోశ ఎంతమందికి ఫేవరెటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే అండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తుంటే ప్లీజ్ do subscribe. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. దోశ వేసిన తర్వాత ఏదైతే పెనం పైన ఉంటుందో అది ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ దోశ అనేది వేసుకోండి. దీన్ని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి కుర్మాతోటి అండ్ రెడ్ చట్నీతోటి మిక్స్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే ఇవాల్టి video. Bye bye, see you in the next video. తప్పకుండా subscribe to my channel. Thank you for watching this video. Bye bye.